హలో అండి, నేను Sireeshaని. ప్లాస్టిక్ కవర్స్ వాడకూడదు, బయోడిగ్రేడబుల్ కవర్స్ మాత్రమే వాడాలని చెప్పేసి నేను ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ వీడియో చూశాక మీకు మళ్ళీ ప్లాస్టిక్ కవర్స్ యూస్ చేయాలనే థాట్ కూడా రాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం రోజు చేస్తున్న ఈ చిన్న పని వల్ల ఎంత పెద్ద ప్రాబ్లం క్రియేట్ అవుతుందో మనం రోజు చూస్తున్నామండి. అంటే మన డైలీ లైఫ్లో జరిగేదే చూస్తున్నాము. ఆ ఎక్స్పీరియన్సెస్ ఏంటో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లాస్టిక్ కవర్ని వాడి పడేసాక ఏమవుతుంది? జనరల్గా మనం ఏదైనా షాప్స్కి వెళ్ళినప్పుడు ఆర్ ఎల్స్ ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి ప్రోడక్ట్ కొంటాము. ఆ ప్రోడక్ట్ని ఏంటి, షాప్ ఓనర్ ప్లాస్టిక్ కవర్లో పెట్టేసి ఇస్తారు. మనం ఇంటికి తెచ్చుకుంటాము, ఆ ప్రోడక్ట్ని వాడేస్తాము, ఆ ప్లాస్టిక్ కవర్ని డస్ట్బిన్లో పడేస్తాము. లేదంటే కొంతమంది ఆ రోడ్ మీద కానీ అలా పడేస్తారనమాట. మనం ఏమనుకుంటాము, సరే ప్లాస్టిక్ కవర్ని పడేసాము, మన పని అయిపోయింది అనుకుంటాము. కానీ అంతటితో అది అయిపోదండి. ఆ ప్లాస్టిక్ కవర్ డస్ట్బిన్స్ నుంచి డంపింగ్ యార్డ్కి వెళ్ళిపోతుంది. లేదంటే ఆ రోడ్ సైడ్స్ కానీ డ్రైన్స్లో కానీ స్ట్రక్ అయిపోయి ఉంటుందండి. ప్లాస్టిక్ కవర్ అనేది మట్టిలో కలిసిపోయేది కాదండి, అది అలానే ఉంటుంది. ఒక నిజం చెప్పనా అండి, ఈ ప్లాస్టిక్ కవర్ యొక్క లైఫ్ స్పాన్ ఎంతో తెలుసా అండి? అంటే దాని జీవిత కాలం ఎంతో తెలుసా? Any guess? 500 years అండి. అవును, మీరు విన్నది కరెక్టే, అక్షరాల 500 సంవత్సరాలు. అంటే ఈ రోజు మనం వాడి పడేసిన ప్లాస్టిక్ కవర్ అనేది మన జనరేషన్స్, మన ఫ్యూచర్ జనరేషన్స్ వచ్చేంత వరకు కూడా ఆ ప్లాస్టిక్ కవర్ అనేది అలానే ఉంటుంది. అంటే అది ఏదో ఒక చోట ఖచ్చితంగా భూమి మీద ఉంటుందండి, అది కరిగిపోదు కదా. నేను మీతో ఒక పిక్ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను జస్ట్ అలా ఊరి బయటకు అలా వెళ్తున్నప్పుడు ఊరి బయట కాలువల దగ్గర తీసిన ఫోటో ఇది. ఒకసారి చూడండి ఈ పిక్, అసలు ఎంత డిస్టర్బింగ్గా ఉందో. కాలువల దగ్గర కూడా ఈ ప్లాస్టిక్ కవర్స్ అనేవి అలా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి అన్నమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే వాటర్ కూడా పొల్యూట్ అవుతున్నాయి కవర్స్ వల్ల. ఇది మా ఊర్లోనే ఇలా ఉంది అనుకుంటే నేను అనుకుంటున్నాను మిగతా ఊర్లు కూడా ఇలా ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ప్లీజ్ కమెంట్ అండి ఇన్ the comment section. ఒకవేళ మీ ఊర్లో కూడా ఇలానే ఉందంటే ఒకసారి కమెంట్ చేయండి. ఇంకొక పాయింట్ ఏంటంటే డ్రైన్ బ్లాకేజ్. ఇది వర్షాకాలంలో మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే వర్షం పడినప్పుడు ఆ రోడ్ల మీద వాటర్ అలా స్ట్రక్ అయిపోయి ఉండటం చూస్తుంటాము. మనం అనుకుంటాము, చూడు అసలు రోడ్స్ మీద వాటర్ ఎలా స్ట్రక్ అయిపోయి ఉన్నాయో, ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు క్లీన్ చేయాలి కదా, వాళ్ళే కదా క్లీన్ చేయాలి అని అనుకుంటాము. కానీ అక్కడ రియల్ రీజన్ ఏంటి అంటే ప్లాస్టిక్ కవర్స్ అనేవి డ్రైన్స్కి అడ్డుపడి ఉంటాయి అన్నమాట. దానివల్ల వాటర్ ఫ్లో అనేది బ్లాక్ అవుతుంది. సరే, అసలు ఈ ప్లాస్టిక్ కవర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అనుకుంటే మనం రోజు అవే కదండి వాడుతున్నాము. మన నిత్య జీవితంలో రోజు ప్లాస్టిక్ కవర్స్ వాడుతూనే ఉన్నాము. మీతో the most important thing ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే జంతువులు కూడా ప్లాస్టిక్ తింటున్నాయండి.
ఎస్, ప్లాస్టిక్ కవర్స్ని తింటున్నాయి. మనం అలా బయటకు వెళ్ళినప్పుడు కూరగాయల మార్కెట్ దగ్గర కానీ, డంపింగ్ యార్డ్స్ దగ్గర కానీ జంతువులు ఉండటం చూస్తుంటాము. అక్కడ ఏం జరుగుతుందంటే, ఇట్లా ఆవులు కానీ కుక్కలు అట్లా రకరకాల జంతువులు ఉంటున్నాయి కదా, అవి ప్లాస్టిక్ని వాటి ఆహారంగా తింటున్నాయి. అంటే అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఏ ఒకటి ఉంటాయి కదా, లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, దాంట్లో ప్లాస్టిక్ కవర్స్ ఉంటున్నాయండి. వాటికి తెలియకుండా అవి ప్లాస్టిక్ కవర్స్ని తినేస్తున్నాయి. పాపం వాటికి తెలియదు కదా ప్లాస్టిక్ కవర్స్ వెరీ డేంజరస్ అని చెప్పేసి. ఆ ప్లాస్టిక్ కవర్స్ అనేవి డైజెస్ట్ కావండి. వాటి వల్ల వాటికి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చివరికి చనిపోతున్నాయి కూడా. మనం ఒక నిమిషం కంఫర్ట్ కోసం యూజ్ చేసిన ఈ ప్లాస్టిక్ కవర్ అనేది ఒక జీవితానికి ప్రాబ్లం క్రియేట్ చేస్తుందంటే ఒకసారి ఆలోచించండి, మనం చేస్తుంది కరెక్టేనా? కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే, ప్లాస్టిక్ హార్మ్ఫుల్ అని తెలుసు, అసలు మంచిది కాదని తెలుసు, మరి దానికి ఆల్టర్నేటివ్ ఏంటంటే ఇక్కడే ఉన్నాయండి బయోడిగ్రేడబుల్ క్యారీ బ్యాగ్స్. అవునండి, వీటిని బయో కవర్స్ అని కూడా పిలుస్తారు. ఇవి చూడడానికి ప్లాస్టిక్ లానే ఉంటాయి, కానీ భూమిలో త్వరగా కరిగిపోతాయి మరియు పర్యావరణానికి, మనకి, జంతువులకు కూడా ఎటువంటి హాని చేయవు. అందుకే గవర్నమెంట్ కూడా ప్లాస్టిక్ బ్యాన్ చేసేసి బయో కవర్స్ వాడమనే సలహా ఇస్తున్నారండి. మనం అనుకుంటాము ప్లాస్టిక్ వాడకుండా బయో కవర్స్కి మారుతాము, సరే నేను ఒక్కడే మారితే సరిపోతుందా అని. గుర్తుపెట్టుకోండి, మార్పు అనేది ఎప్పుడు ఒకరితోనే స్టార్ట్ అవుతుంది. మరి మీరు మారుతారా? మీరు కూడా ఇంకా ప్లాస్టిక్ కవర్స్ వాడుతున్నారా అండి? Please comment yes or no in the comment section. మీరు ప్లాస్టిక్ కవర్స్ వాడుతుంటే ఎస్ అని, లేకపోతే నో అని కమెంట్ చేయండి. మీకు నిజంగా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా. మీకు ఒరిజినల్ బయోడిగ్రేడబుల్ కవర్స్ కావాలి అనుకుంటే 6303058258కి కాల్ చేయండి. Thank you. ఈ వీడియో వల్ల కొంతమంది అట్లీస్ట్ ప్లాస్టిక్ కవర్స్ వాడకూడదు, బయో కవర్స్ మాత్రమే వాడాలి అని అవేర్నెస్ వచ్చి మారతారని అనుకుంటున్నానండి. Thank you.